పారదర్శకతతో పాటు వ్యాపార కార్యకలాపాల సౌలభ్యం, నిర్మాణాత్మక విధాన సంస్కరణలతో హైదరాబాద్ రియల్ రంగం సమగ్ర మార్పులతో ముందుకు వెళ్తోంది. అంచెలంచెలుగా పెరుగుతున్న హైదరాబాద్ విస్తీర్ణం, జనాభాకు తగ్గట్లుగా ప్రణాళికాబద్ధమైన మౌలిక వసతుల కల్పన జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పాలనలో అనూహ్య మార్పులు వచ్చాయి. దేశంలోనే అత్యధిక ఎత్తైన భవనాలు కలిగిన నగరంగా ఎదిగింది. skyscraper నిర్మించే స్థాయికి చేరింది. అరవై ఐదు అంతస్తుల భవనం కలిగిన రెండో నగరంగా, ఎకరం భూమిని వంద కోట్లకు అమ్మే స్థాయికి హైదరాబాద్ రియాల్టీ రంగం ఎదిగిందంటే ఇక్కడ రియల్ మార్కెట్ కొన్న ఘనతని చెప్పవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్లో ఎవరు పెట్టుబడి పెట్టినా ప్రతిఫలం బాగుంటుంది అనేది నిరూపితమైన సత్యం. పైగా హైదరాబాద్ నగరంలో జరిగే అభివృద్ధి కంటికి కనిపిస్తోంది, మరిన్ని పెట్టుబడులని ఆకర్షిస్తోంది. దీనికి తోడు ఇప్పటికే హైదరాబాద్ నగరం అత్యంత నివాసయోగ్యమైన నగరంగా ఎన్నోసార్లు గుర్తింపు సాధించింది. అదనపు హంగులు కాంగ్రెస్ ప్రభుత్వంలో తోడైతే నగరాభివృద్ధిలో కొత్త శకం మొదలవుతుంది. ఈ క్రమంలోనే తాజా బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం పదివేల కోట్లను కేటాయించడం, మూసీ సుందరీకరణ ప్రాజెక్టును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవటం, నగరానికి అదనపు జలాల సేకరణ, మెట్రో విస్తరణ ఇలా కీలక ప్రాజెక్టులపై సర్కార్ ఫోకస్ చేయడంతో రియల్ రంగంలో జోష్ కనపడుతోంది.